హాయ్ అండి, మీరందరూ ఎలా ఉన్నారు? Welcome back to another blog అండి. మళ్ళీ నేను వచ్చేసాను మా అమ్మగారి recipe తీసుకొని. ఈరోజు మా అమ్మగారి recipe లో మీతో నేను షేర్ చేస్తున్నాను వింటర్ స్పెషల్ వెజిటేబుల్ కిచిడి అండి, masala khichdi. Stay tuned to my channel. చూడండి, ఈరోజు నేను winter special healthy masala khichdi నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను. మసాలా khichdi ప్రిపేర్ చేయడానికి ముందుగా ఇక్కడ మీకు చూపెడుతున్నానండి. చూడండి, ఇప్పుడు ఇక్కడ నేను వన్ గ్లాస్ ఇక్కడ రైస్ తీసుకున్నానండి. బియ్యం ఇది సోనా మసూరి రైస్ అండి. ఇంకా సేమ్ కొలతతో ఇక్కడ నేను వన్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నానండి. సేమ్ ఈక్వల్గా వన్ గ్లాస్ పప్పు ఇంకా వన్ గ్లాస్ ఇక్కడ బియ్యం అండి, సేమ్ గ్లాస్తో. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా, ఇక్కడ పెసరపప్పు ఇంకా బియ్యాన్ని మంచిగా మిక్స్ చేసి దీన్ని కూడా మనం ఇక్కడ కడిగి ఇప్పుడు పెట్టుకుందామండి. కొద్దిసేపు నానబెట్టుకోవాలి పెసరపప్పు ఇంకా బియ్యాన్ని కడిగి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ మీకు చూపెడుతున్నాను అల్లం వెల్లుల్లిపాయను కూడా నీట్ చేసుకుని పెట్టుకున్నాను. దీన్ని కూడా ఇప్పుడు మనం దంచుకుందాం. ఇంకా సపరేట్ ప్లేట్లో ఇక్కడ ఆల్రెడీ ఆనియన్ని కట్ చేసుకుని పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు ఉంటాయి కదండి, దీన్ని కూడా స్లైసెస్ కిందకి కట్ చేసుకుని పెట్టుకున్నాను. కొద్దిగా కరివేపాకు అండి. కరివేపాకు అయితే కొద్దిగా నా ఏరియాలో కొద్దిగా తక్కువగా దొరుకుతుందండి, అందుకోసమే కొద్దిగా డ్రై కరివేపాకు తీసుకున్నాను. ఇంకా సపరేట్గా ఇక్కడ మీకు చూపెడుతున్నాను బంగాళదుంపల్ని పీసెస్ కిందకి కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా ఏంటంటే ఫ్రెష్ వింటర్ బఠానీ ఉంటుంది కదండి, ఫ్రెష్ బఠానీ తీసుకున్నాను ఇక్కడ. ఇది మనకి వింటర్లో దొరుకుతుంది కదండి, పచ్చి బఠానీ ఉంటుంది కదా, పచ్చి బఠానీని నేను ఇక్కడ తీసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే మీరు ఫ్రోజన్ బఠానీని కూడా యూస్ చేయొచ్చండి. ఇప్పుడు నెక్స్ట్ మీకు ఇక్కడ చూపెడుతున్నాను క్యారెట్ ఉంటుంది కదండి, క్యారెట్ చూపెడుతున్నాను. ఇది ఏంటంటే వింటర్స్లో మనకు దొరుకుతుంది కదా ఆ క్యారెట్ అండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే మీరు ఆరెంజ్ కలర్ క్యారెట్ని కూడా యూస్ చేయొచ్చు. ఇంకా మీకు చూపెట్టాను కదా, పెసరపప్పు ఇంకా బియ్యాన్ని కూడా మంచిగా కడిగి దీన్ని నానబెట్టుకున్నాం. ఒక థర్టీ మినిట్స్ వరకు మనం నానబెట్టుకోవాలండి. థర్టీ మినిట్స్ తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మీకు ఇక్కడ cooking ప్రాసెస్ నేను చూపెడుతున్నాను. ఆల్రెడీ స్టవ్ పైన ఇక్కడ నేను కుక్కర్ పెట్టాను. కుక్కర్ కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో నెయ్యి వేసానండి. నెయ్యి ఏంటంటే మన khichdiలో కొద్ది నెయ్యి ఎక్కువ వేసుకుంటేనే khichdi చాలా టేస్టీగా అవుతుందండి. ఇప్పుడు చూసారు ఇక్కడ నెయ్యి వేసాను. నెయ్యి కొద్దిగా ఇక్కడ మెల్ట్ అవ్వడానికి వస్తుంది. ఒకవేళ మీ ఇంట్లో నెయ్యి లేకపోతే మీరు నూనెతో కూడా చేసుకోవచ్చండి ఈ khichdiని. కానీ మా అమ్మగారు అయితే మోస్ట్లీ khichdi అయితే నెయ్యితోనే చేసేవాళ్ళు. నేను అలాగే మీకు చూపెడుతున్నాను. చూసారా, ఇక్కడ నెయ్యి కొద్దిగా మంచిగా వేడైన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో జీలకర్ర వేసానండి. జీలకర్ర ఏంటంటే కొద్దిగా మంచిగా ఇక్కడ చిట్లినాక నేను దీంట్లో ఏంటంటే ఉల్లిపాయ ఆల్రెడీ కట్ చేసుకుని పెట్టుకున్నాను కదా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఇంకా కరివేపాకు వేసాను. చూసారా, నేనైతే నార్త్ ఇండియాలో ఉంటాను కాబట్టి కొద్దిగా నా ఏరియాలో ఫ్రెష్ కరివేపాకు దొరకదండి, అందుకోసమని ఆ కొద్దిగా డ్రై కరివేపాకు నేను వేసాను. చూసారా, ఇప్పుడు కరివేపాకు ఇంకా ఉల్లిపాయ వేసాం కదా, ఉల్లిపాయలు కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో ఏంటంటే అల్లం వెల్లుల్లిపాయ ఉంది కదా, నేను ఆల్రెడీ చూపెట్టాను కదా దంచుకోవాలని. అల్లం వెల్లుల్లిపాయని ఫ్రెష్గా నేను దంచి ఇప్పుడు నేను వేస్తున్నానండి. మీరు కూడా ఏంటంటే khichdi చేసేటప్పుడు కొద్దిగా ట్రై చేయండి, అల్లం వెల్లుల్లిని కొద్దిగా దంచేయండి అండి. దాంతో ఏంటంటే khichdi చాలా టేస్టీగా అవుతుంది. చూసారా, ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయని కూడా వేసి దీన్ని కూడా మంచిగా ఇప్పుడు మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో ఆల్రెడీ మీకు చూపెట్టాను కదా, బంగాళదుంపల్ని కట్ చేసుకొని పెట్టుకున్నాను కదండి, ఆలూని ఆలూని ఇప్పుడు నేను వేస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ బంగాళదుంప వేసిన తర్వాత నేను పచ్చి బఠానీ ఉంది కదండి, ఆల్రెడీ నీట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, ఇది వింటర్ స్పెషల్ పచ్చి బఠానీ నేను వేస్తున్నానండి. పచ్చి బఠానీ వేసిన తర్వాత ఇంకా వింటర్స్లో దొరికే క్యారెట్ ఉంటుంది కదా, ఇది వేసుకున్నాను. ఒక దగ్గర మీ దగ్గర పచ్చి బఠానీ ఇంకా ఈ క్యారెట్ లేకపోతే మీరు ఇక్కడ ఫ్రోజన్ బఠానీ కూడా యూజ్ చేయొచ్చు. ఇంకా క్యారెట్లో ఆరెంజ్ కలర్ క్యారెట్ దొరుకుతుంది కదండి, అది కూడా మీరు యూజ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసిన తర్వాత ఇక్కడ చూసారా, ఇప్పుడు మంచిగా మనము మిక్స్ చేద్దాం ఇవన్నిటిని. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నిటిని దాదాపు ఒక సిక్స్ మినిట్స్ వరకు మంచిగా నెయ్యిలో మంచిగా ఫ్రై చేయాలండి. సిక్స్ మినిట్స్ తర్వాత నేను దీంట్లో ఏంటంటే సాల్ట్ వేసానండి. సాల్ట్ ఏంటంటే మన రుచికి తగ్గట్టు తక్కువ ఎక్కువ మనం చేసుకోవచ్చు సాల్ట్. దాని తర్వాత పసుపు వేసాను. పసుపు తర్వాత ఇప్పుడు నేను దీంట్లో ఏంటంటే గరం మసాలా వేస్తున్నానండి. ఇది ఇంట్లో దంచుకొని పెట్టుకున్న ఫ్రెష్ గరం మసాలా అండి. మీరు ఏంటంటే ఒకవేళ మీ దగ్గర లేకపోతే మీరు కిచెన్ కింగ్ మసాలా ఉంటుంది కదండి, అది కూడా మీరు వేసుకోవచ్చు. చూసారా, మసాలాలు అవన్నీ వేసి దీన్ని మంచిగా ఇప్పుడు నేను ఫ్రై చేశాను. దాదాపు మళ్ళీ ఒక సిక్స్ మినిట్స్ వరకు మంచిగా మనం మసాలాలు అవన్నీ వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేయాలండి. చూసారా, ఇప్పుడు నేను దీన్ని కంటిన్యూస్గా మంచిగా ఒక సిక్స్ మినిట్స్ వరకు దీన్ని మంచిగా ఫ్రై చేశాను దీన్ని. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను దీంట్లో పెసరపప్పు ఇంకా బియ్యం కలిపి పెట్టుకున్నాను కదా, నీళ్ళలో నానబెట్టుకున్నాను కదండి, అది నేను దీంట్లో వేసాను. వాటర్ క్వాంటిటీ ఏంటంటే ఇక్కడ వన్ గ్లాస్ బియ్యము ఇంకా వన్ గ్లాస్ పెసరపప్పు కాబట్టి ఇక్కడ ఫోర్ గ్లాసెస్ ఉంటాయి కదండి, ఫోర్ గ్లాసెస్ నేను ఇక్కడ వాటర్ వేసాను. వాటర్ ఏంటంటే అండి one is to two method కింద నేను వేసాను. khichdiలో మీరు కొద్దిగా ఎక్కువ నీళ్ళు కూడా వేసుకోవచ్చండి. వన్ గ్లాస్ అయితే two glass water, two glass అయితే ఫోర్ గ్లాస్ వాటర్. చూసారా, ఇప్పుడు మొత్తం వేసి మంచిగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు నేను కుక్కర్ మూత పెట్టాను. దీన్ని ఏంటంటే ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మనం మంచిగా కుక్ చేసుకుందాము. khichdi కాబట్టి నేను ఇక్కడ ఫోర్ విజిల్స్ పెట్టుకున్నానండి. ఇప్పుడు మీకు కొద్దిగా చల్లగా అయిపోయిన తర్వాత నేను మీకు మూత విప్పి నేను చూపెడతానండి khichdi. ఇప్పుడు ఇక్కడ కొద్దిసేపు తర్వాత కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత నేను ఇక్కడ మీకు మూత విప్పి చూపెడుతున్నానండి. చూసారా, ఇక్కడ హెల్దీ వెజిటేబుల్ కిచిడి రెడీ అయిపోయింది. మీకు సపరేట్ ప్లేట్లో నేను తీసి చూపెడతానండి. చూసారా, ఇప్పుడు నేను సపరేట్ ప్లేట్లో మీకు చూపెడుతున్నాను. చూసారా, ఈ winter special healthy vegetable khichdi ఇక్కడ రెడీ అయిపోయిందండి. చాలా కలర్ఫుల్గా ప్లేటింగ్ కూడా కనిపిస్తుంది కదా. ఇది మీరు సింపుల్గా పెరుగు పచ్చడి ఉంటుంది కదండి, సింపుల్ పెరుగుతో ఈ హెల్దీ khichdiని ఒకసారి మీరు ట్రై చేయండి. ఒకవేళ మీకు ఈ recipe మంచిగా అనిపిస్తే ఫర్దర్గా మీ ఫ్యామిలీ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండి. ఇది ఒక చిన్న recipe అండి, మా అమ్మగారి recipe మీతో నేను షేర్ చేశాను. ఒకవేళ మీకు మంచిగా అనిపిస్తే please do like, share and subscribe to my YouTube channel. సరేనండి, మళ్ళీ కలుద్దాం మనం లాంగ్ వీడియోలో ఇంకా మినీ బ్లాగ్లో. Thank you very much me support కోసం అండి. Thank you.